అందరికీ నమస్తే అండి. రాజకీయంగా మన రాష్ట్రంలో ఒక ఇరవై తొమ్మిది ప్లస్ ఏడు నియోజకవర్గాలు, అది ఏంటి అనేది మీకు అర్థమైపోయి ఉంటుంది. కొంతమంది ఉంటే అహంకారంతో ఉంటున్నారు, కొంతమంది బానిసత్వంతో ఉంటున్నారు. జాగ్రత్తగా అర్థం చేసుకోండి సబ్జెక్టు. ఇరవై తొమ్మిది ప్లస్ ఏడు ఏ నియోజకవర్గాలో చాలామందికి తెలుసు, రాజకీయ జ్ఞానం ఉన్నవాళ్ళకే తెలుసు. నా ఛానల్ చూస్తున్నది అందరూ రాజకీయ జ్ఞానం ఉన్నవాళ్ళే. సో అక్కడ గెలిచిన వాళ్ళకి, ఎమ్మెల్యేలకి ఉంటే విపరీతమైన అహంకారం ఉంటుంది, లేదా బానిసత్వం ఉంటుంది. అహంకారం వలన చెడ్డ పేరు తెచ్చుకుంటున్నారు, నోటి దురుసుతో రకరకాల ప్రవర్తన వలన చెడ్డ పేరు తెచ్చుకుంటున్నారు, బానిసత్వం వలన బ్యాడ్ అయిపోతున్నారు, వాళ్ళ పేరు చెప్పుకొని వేరే వాళ్ళు సంపాదించుకుంటున్నారు, వేరే వాళ్ళ పెత్తనం ఎక్కువైపోతుంది. సో ఇక్కడ కొంత మిస్ అవుతుంది మన ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో. అందుకే పర్టికులర్గా రిజర్వ్ నియోజకవర్గాల్లో ఎక్కువగా తిరుగుబాట్లు వస్తున్నాయి. ఏ పార్టీ అధికారంలో ఉన్నా సరే వాళ్ళు వాళ్ళు ఈజీగా బ్యాడ్ అయిపోతున్నారు, వాళ్ళని బ్యాడ్ చేసేస్తున్నారు. చూడండి, కూటమి గెలిచిన ఈ వంద రోజుల్లోనే సత్యవేడు ఎమ్మెల్యే గారు బ్యాడ్ అయిపోయారు, రిజర్వ్ నియోజకవర్గం. ఆ తర్వాత కొలికపూడి శ్రీనివాసరావు గారు ఈ తిరువూరు, ఆల్రెడీ ఆయన మీద కూడా కంప్లైంట్ల మీద కంప్లైంట్లు, బ్యాడ్ అయిపోయారు. సో ఇక్కడ రెండు చోట్ల కూడా రెండు భిన్నమైన పరిస్థితులు. ఆల్రెడీ తిరువూరు నియోజకవర్గంలో ఎమ్మెల్యే గారిని సస్పెండ్ చేయాలని అదని ఇదని వాళ్ళు రోడ్డు ఎక్కుతున్నారు, గొడవ చేస్తున్నారు, రోజు ఫిర్యాదులు చేస్తున్నారు, ఆధారాలు ఇచ్చారు, అవన్నీ ఉన్నాయి. దానిలో కొలికపూడి గారు కూడా కొన్ని తప్పులకు దొరికారు. ఆయన మాట్లాడిన మాటలు కొంచెం పరుష పదజాలం వాడడం, మాట్లాడకూడని అంశాల మీద మాట్లాడడం, అలాగే కొన్ని అవినీతి ఆరోపణలు బీభత్సంగా రావడం, కొన్ని పెట్టకూడని మెసేజ్లు పెట్టడం, ఇవన్నీ కూడా ఆయన చేశారు. కాబట్టి ఇవన్నీ పెద్దల దగ్గర ఉన్నాయి కాబట్టి మేబీ ఆయన మీద చర్యలు తీసుకోవడానికి రెడీ అవుతున్నారు. సో ఇప్పుడు ఇదే పందాలో ఇప్పుడు చింతలపూడి ఎమ్మెల్యే గారితో ఒక వివాదం ఉంది. ఆయన నిన్న తడికలపూడి పోలీస్ స్టేషన్లో తడికలపూడి పోలీస్ స్టేషన్లో మీరు ఒకసారి పక్కన ఫోటో చూడొచ్చు. ఆ పోలీస్ స్టేషన్లో ఆయన ఆ ఎస్ఐ కుర్చీలో కూర్చొని పోలీసులతో మాట్లాడారు. ఎక్కడైనా సరే పోలీసులకు కొన్ని రైట్స్ ఉంటాయి. అక్కడ ఎమ్మెల్యే అయితే కావచ్చు కాక ఎదురుగా ఆయన కంటే పెద్ద చైర్ వేసుకొని, ఎస్ఐ కంటే ఎమ్మెల్యే ఎదురుగా పెద్ద చైర్ వేసుకొని కూర్చోమనండి, లేదా ఎదురుగా సింహాసనం వేసుకొని కూర్చోమనండి. కానీ అక్కడ ఎస్ఐ చైర్ ఎస్ఐదే, సిఐ చైర్ సిఐదే. అక్కడికి వెళ్ళి మనం ఎమ్మెల్యేలం కదా, అఫ్కోర్స్ పెద్ద హోదా కావచ్చు, కానీ అతను పబ్లిక్ సర్వెంట్, ఇతను ప్రజాప్రతినిధి, అతను ప్రభుత్వ ఉద్యోగి. ఎవరి బాధ్యతలు వేరు, ఎవరి హక్కులు వేరు, ఎవరి విధులు వేరు. అటువంటిప్పుడు వాళ్ళకి కేటాయించిన కుర్చీలో వాళ్ళు కూర్చోవాలి. అక్కడకు వెళ్ళి ఆయన బ్రేక్ఫాస్ట్ చేస్తూ తోటి పోలీసులందరికీ ఆదేశాలు ఇస్తూ నాయకులను పక్కన పెట్టుకొని, అది ఎందుకో కరెక్ట్ అనిపించలే. చింతలపూడి ఎమ్మెల్యే గారు మంచి ఎడ్యుకేటెడ్, ఆయన యూఎస్లో చదువుకున్నారు, యూఎస్లో జాబ్ చేశారు, ఒక ఎన్ఆర్ఐ. సో ఆయన ఎన్నికలకు ముందు కొంత చాలా వర్క్ చేసి, చాలా హార్డ్ వర్క్ చేసి నియోజకవర్గంలో గ్రౌండ్ లెవెల్లోకి వెళ్ళి కష్టపడి ఎమ్మెల్యే అయ్యారు, చాలా డబ్బులు ఖర్చు పెట్టారు. సో ఇప్పుడు ఆయనకు వ్యతిరేకంగా నియోజకవర్గంలో శత్రువులు ఉన్నారు. ఇప్పుడు ఆయనకు రోషన్ కుమార్ గారు ఎంత మంచి వ్యక్తో, ఎంత సాఫ్ట్ వ్యక్తో, అలాగే ఆయనకు ఒక అంటే కొన్ని రాజకీయాల్లో ఏవైతే ఉండకూడదో అవి ఆ లక్షణాలు కొన్ని ఉన్నాయి. అంటే కమ్యూనికేషన్ లోపం కావచ్చు, ఎవరినైనా వ్యతిరేకిస్తే పూర్తిగా వ్యతిరేకించడం, సరిగ్గా సమన్వయం చేసుకోలేకపోవడం, ఇవన్నీ బోల్డ్ అని ఉన్నాయి. ఇవి ఇటువంటి నియోజకవర్గాల్లో అసలు సెట్ అవ్వవు. ఎందుకంటే అతనికి మొదటి నుంచి కూడా శత్రువులు ఉన్నారు. అతన్ని ఓడించాలని కొంతమంది పనిచేశారు, అతను ఓడిపోవాలని కొంతమంది కోరుకున్నారు. అయినా సరే అతను గెలిచినప్పుడు అతనికి ఇంకా వయసు ఉంది కాబట్టి, రాజకీయంగా ఇంట్రెస్ట్ ఉంది కాబట్టి, చదువుకున్న వ్యక్తి కాబట్టి, సో అతనికి ఇంకా ఫ్యూచర్ ఉంది, నెక్స్ట్ ఇంకో రెండు మూడు సార్లు గెలవాల్సిన వ్యక్తి. సో అటువంటప్పుడు హుందాతనంగా ఉండాలి ఖచ్చితంగా. అంటే అహంకారము పనికిరాదు, అలాగని బానిసత్వము పనికిరాదు. హుందాతనంగా ఉండాలి, లీడర్షిప్ని డెవలప్ చేసుకోవాలి, కమ్యూనికేషన్ మెయింటైన్ చేయాలి, ప్రాపర్ నెట్వర్కింగ్ మెయింటైన్ చేయాలి. అది అక్కడ చింతలపూడిలో లోపం కనిపిస్తుంది. దీనివలన సేమ్ తిరువూరులో జరిగిన ప్రమాదమే ఇక్కడ జరిగే అవకాశం ఉంది. ఎందుకంటే తిరువూరులో ఎలాగైనా అయితే కాకలు తిరిగిన నాయకులు ఉన్నారో, ముదురు నాయకులు ఉన్నారో టీడీపీలో, చింతలపూడిలో కూడా అలాంటి నాయకులే ఉన్నారు. కాకలు తిరిగిన యోధులు ముదు ముదురులు ఉన్నారు. సో నేరుగా పెద్దోళ్ళ దగ్గరికి వెళ్ళిపోతారు కమ్యూనిటీ పేరు చెప్పుకొని. అది అంత మంచిది కాదు. అందులోకి ఈ జిల్లాలో ఆ కమ్యూనిటీలో ముదురు నాయకులు ఉన్నారు. వీళ్ళు ఎప్పుడు కూడా ఆ చింతలపూడి మీద కన్నేస్తూనే ఉంటారు. కాబట్టి లైజనింగ్ చాలా ముఖ్యమండి, సమన్వయం చేసుకోవడం చాలా ముఖ్యమండి, హుందాతనం చాలా ముఖ్యమండి. ఏమండి, అవినీతి ప్రతి ఎమ్మెల్యే చేస్తారండి. అవినీతి చేయని ఎమ్మెల్యేలు ఎవరండి? ఎవరు అవినీతి చేయరు చెప్పండి? ప్రతి ఎమ్మెల్యే అవినీతి చేస్తారు. వాళ్ళకు దొరికిన మేరకు, వాళ్ళకు అందుకొచ్చిన మేరకు అవినీతి చేస్తూనే ఉంటారు, తింటూనే ఉంటారు. అది పెద్ద తప్పు కాకపోవచ్చు రాజకీయాల్లో, అది తప్పు కానే కాదు. ప్రజలే అవినీతి పరులు, ఓటేయడానికి డబ్బులు తీసుకుంటున్నారు. సో వీళ్ళు కూడా అయితే అవినీతి ఎప్పుడూ కూడా ప్రజలకు నష్టపరిచేలా ఉండకూడదు, ప్రజలు ప్రభావితం అయ్యేలా ఉండకూడదు. సో అది జాగ్రత్తగా ఉంటే పెద్దగా ఇబ్బంది కాకపోదు. దాన్ని ఎవరు మార్చలేరు. అలాగే నేను అవినీతి చెయ్యండి అని చెప్పట్లా, దాన్ని ఎవరు మార్చలేరు. మార్చగా మార్చాలి అంటే ఫ్రెష్ కొత్త కుర్రోళ్ళు రాజకీయాల్లోకి రావాలి. ప్లస్ ఎన్నికల్లో ఓటర్లు డబ్బులు తీసుకోవడం మానేయాలి, ఎన్నికల ఖర్చులు తగ్గాలి. ఎన్నికల ఖర్చు తగ్గితే అప్పుడు ఆటోమేటిక్గా అవినీతి తగ్గుద్దని నేనైతే అనుకుంటున్నాను. సో ఇప్పుడు ఎమ్మెల్యే గారు వ్యవహార శైలి వివాదాస్పదం ఉంది. ఈయన మీద ఆల్రెడీ కొంతమంది పార్టీ పెద్దలకు ఫిర్యాదు చేశారు. ఈయన్ని ఎప్పుడెప్పుడు బ్లేమ్ చేద్దామా, ఈయన్ని ఎప్పుడెప్పుడు డిఫేమ్ చేద్దామా, ఈయన్ని ఎప్పుడెప్పుడు తగ్గిద్దామా అని చెప్పి కొంతమంది నాయకులు ఈ లింగపాలెం మండలం కావచ్చు, కా కామవరపుకోట మండలం కావచ్చు, జంగారెడ్డిగూడెంలో మండలం కావచ్చు ఎదురు చూస్తున్నారు. సో అటువంటి వాళ్ళకి ఈయన దొరకకూడదు. ఈయనకి చెప్తున్నాను కదా, రోషన్ కుమార్ గారికి చదువు ఉంది, తెలివి ఉంది, అన్నీ ఉన్నాయి. కానీ ఆ తెలియనితనము, లేదంటే కమ్యూనికేషన్ లోపము, లైజనింగ్ చేసుకోలేకపోవడము, కొంత అహంకారము, ఇవన్నీ వచ్చి ఆయన పేరు చెడగొడుతున్నాయి. సో ఇప్పుడు తిరువూరు తర్వాత ఈయన మీద ఎక్కువగా కంప్లైంట్లు వెళ్తున్నాయి అనమాట. సో మరి దీన్ని ఈయన ఎలా చేసుకోవాలని చూడాలి. ఒక ఆరు నెలల్లో కొన్ని బ్లాస్టింగ్స్ అయితే ఉంటాయి ఈ నియోజకవర్గంలో. Thank you.